మరి విజయశాంతిని తీసుకొచ్చాడు. భగవంత్ కేసరిలో బాలీవుడ్ యాక్టర్ అర్జున్ రాంపాల్ విలన్గా చూపించాడు. ఇక సంక్రాంతి.
విజయ్ కుమార్ గంట. ఈరోజు నా దగ్గరికి the week వచ్చింది. ఇండియాస్ మిలిటరీ ఆప్షన్స్, ప్రత్యేకించి రక్షణ మంత్రి రాజేంద్రనాథ్ ముఖ చిత్రం వేసి ఇచ్చారు. అట్లాగే the food revolution గురించి హెల్త్లో ఇచ్చారు. వీటి గురించి లోతుగా హెల్త్ సప్లిమెంట్లో ఇచ్చారు. వీటి గురించి లోతుగా తర్వాత వెళ్దాం. తర్వాత ఇంకో విశేషం ఏంటంటే, మొన్నటి వీక్ కూడా ఇప్పుడే నా దగ్గరకు వచ్చింది. నేను లో ప్రధాన కథనం ఏంటంటే, we have to build a new Bangladesh out of this disaster అంటూ ఒక ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూని, వరల్డ్ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూని ముహమ్మద్ యూనస్ని వీక్ చేస్తుంది. ఒక అంశం అయితే, ఈసారి నేను ముఖ్యంగా ఈరోజు మనకి చేరినటువంటి కీలక పత్రిక, సాహిత్య సాంస్కృతిక పత్రిక మల్లెతీగ. గత నెలలో మల్లెతీగ ఒక ప్రయోగాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని మొత్తంగా బోడెలన్నీ బోలెడన్ని కథలను ప్రచురించింది. ప్రతి కథ కూడా ఆకర్షించుకుంది, ఆకట్టుకుంది. ఇప్పుడు మల్లెతీగ పోయిన కథల సంచిక ట్రెండ్ అవుతున్నటువంటి తరుణంలో ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి సంచిక ఇది. మల్లెతీగ మే సంచిక. ఈ సంచికలో మనం చెప్పుకోదగినటువంటి విషయం ఏంటంటే, చీలికలుగా విడిపోవటమే సాహిత్యమా అంటూ ఎడిటోరియల్ని పత్రిక సంపాదకులు కలిమిశ్రీ రాశారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ సాహిత్యంలో ఏర్పడినటువంటి పరిస్థితులు, తెలుగు భాషను ఉద్ధరిస్తామంటూ ఎప్పుడో ప్రాచీన తెలుగుని మన నెత్తిన రుద్దే ప్రయత్నాలు చేయటం, అట్లాగే మూకలుగా ఏర్పడి తెలుగు కవులని ప్రోత్సహించకపోవటం, అస్తిత్వ కవిత్వం అస్తిత్వ కవిత్వం అంటే కొన్ని వర్గాలు తమ గొంతుకని విప్పేటటువంటి కవిత్వాన్ని తీసి పక్కన పెట్టటం, అవసరం లేనటువంటి కవిత్వం, పురాకథలకు సంబంధించినటువంటి కవిత్వం ఇప్పుడు అవసరం లేదు, అటువంటి వారిని నెత్తినెక్కించుకుంటున్నటువంటి పరిస్థితులు, గ్రూపు రాజకీయాలు ఇవన్నీ ఉంటున్నాయి.